T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మరి రాహువు చక్కగా లాభంలో ఉండడం వల్ల చక్కగా మీరు ఆడింది ఆటగా పాడింది పాటగా మీకు పనులు జరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అనేకమైనటువంటి ఇతర ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా revenue, commercial tax, income tax, ఆ తర్వాత మున్సిపాలిటీల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ వృషభ రాశి వారు ఇళ్ళు ఏవైతే ఉన్నాయో మరి ఎఫ్టిఎల్ లేదా బఫర్ జోన్లో ఉన్నటువంటి ఇళ్ళుల్ని మరి మనం హైడ్రా కొట్టిపడేస్తుంది కాబట్టి ఈ వారంలో అటువంటి జోన్స్లో ఉన్నటువంటి వాళ్ళ ఇళ్ళు మరి కొట్టిపడేయడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే వృషభ రాశి బిల్డర్స్ ఉన్నారో మరి ఈ యొక్క చెరువుల పరిధిలో ఎఫ్టిఎల్ లెవెల్లో మీరు కట్టినటువంటి కట్టడాలుంటే అవి మీరు నష్టపోవడానికి అవకాశాలుంటాయి. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి మరి ధనస్థానంలో మనకి కుజుడు రావడం వల్ల ఇంతవరకు చక్కటి ఆదాయం కలిగినటువంటి మీకు మరి ఆదాయంలో మార్పులు వస్తాయి. జీతభత్యాలు టైంకి వచ్చినప్పటికీ కూడా జీతభత్యాలు సరైనటువంటి సమయానికి రాకపోవడము, తక్కువగా రావడము, హాఫ్ శాలరీలు పేమెంట్లు ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క రవి బుధులు ఇద్దరూ కూడా సింహరాశిలో ఉండడం వలన ప్రభుత్వ సంబంధమైనటువంటి అన్ని వ్యవహారాలు కూడా మీకు సకాలంలో పూర్తి చేసుకోవడానికి అవకాశాలుంటాయి. అలాగే ఎలక్ట్రానిక్స్ బిజినెస్సు, తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుకునేటటువంటి వాళ్ళు మరి ఖచ్చితంగా వీళ్ళు అధిక లాభాలు పొందడానికి అవకాశాలుంటాయి. అలాగే ఈ యొక్క శుక్రకేతువులిద్దరూ కూడా పంచమ స్థితిగతులై ఉన్నారు కనుక పిల్లలకు సంబంధించినటువంటి అఖండమైనటువంటి విజయాలు మీకు ఆనందాన్ని తీసుకొస్తాయి. అయితే మీ పిల్లల యొక్క వివాహాలు మీ చేతుల మీదుగా మీరు ఈ నెలలో చేయడానికి అవకాశాలుంటాయి. అలాగే మీ దగ్గర బంధువుల ఇళ్ళకి మీరు వెళ్ళడము తరచుగా, అదేవిధంగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడము, ఇవన్నీ కూడా మీరు చేస్తారు. ఇలా చేయడం వల్ల వారు కొంచెం లోకువగా మిమ్మల్ని చూడడానికి అవకాశాలుంటాయి. కాబట్టి బంధువులతో, మిత్రులతో మీ యొక్క లిమిటేషన్స్ను గుర్తుంచుకొని మీరు మెలిగితే ఇటువంటి సమస్యలను పరిష్కారం అవ్వడానికి అవకాశాలుంటాయి. ఇకపోతే పరిహారాలు, ఈ యొక్క శుక్రుడి జపం చేయండి, శుక్రుడి స్తోత్రాలు చదవండి, శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని, ఆ తర్వాత మనకి చక్కగా తెలుపు వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకు దానం చెయ్యండి. మీ ఇంట్లో చేయొచ్చు దానము, బయట చేయొచ్చు దేవాలయాలలో. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోండి. ఈ విధంగా చేస్తే ఈ వారం చాలా బాగుంటుంది.